అందరికీ నమస్కారం. ఇప్పుడే మన ఏంటది బ్యాండేడ్ బాయ్, ఆ బ్యాండేడ్ బాయ్ ఈరోజు తీసేశాడు బ్యాండేడ్. ఉన్న ఈ చిన్న సైజు పెంచిన మరి ఆ బ్యాండేడ్ ఎందుకు వేసుకున్నాడో ఇప్పటికీ అర్థం కాదు. బాగా క్లోజప్ చేసి చూస్తే గతంలో అది మరి బాగా హై అండ్ ఎక్స్పాన్షన్ చేసి చూస్తే ఏదో ఉండి లేనట్టుగా ఒక చిరు గీత. దానికి బుద్ధున్నాడు ఎవడో అన్ని రోజులు బ్యాండేడు వేసుకోడు, అక్కడ కుట్టు లేదు, ఏమీ లేదు, శుభ్రంగా ఉన్నాడు. సరే, ఇలా ఊరికని ఏమీ లేకుండా నిజంగా ఉంటే కనుక సెప్టిక్ అవుతుంది అని చెప్పి ఈ స్కీమ్ అంతా, ఈ గులకరాయి స్కీమ్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయి నవ్వుల పాలైపోయి పరాజయం నుంచి దారుణ పరాజయం దిశగా వెళ్ళటానికి ఈ గులకరాయోపాఖ్యానం మరి దారి తీసేలా ఉందని, అయిందేదో అయిందిలేరా బాబు, ఈ పట్టా తీసేద్దాం, ఈ పట్టి తీసేద్దాం అని చెప్పి మొత్తం మీద రేషన్కి వచ్చి ఈ మేనిఫెస్టోకి అయితే యాక్చువల్గా నేను కట్టుకట్టుకు వచ్చేస్తాడు అనుకున్నా, పెద్దది బ్యాండేడ్ అంత పెద్ద సైజు ఇక్కడ వేయలేడు కాబట్టి తల కట్టుకట్టుకు వచ్చేస్తాడేమో అని అనుకున్నా. కానీ మొత్తానికి తీసేసి వచ్చాడు. ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి ఉదార స్వభావం అతను మేనిఫెస్టోలో చూసా. పాపం వైఎస్ఆర్ని ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా ప్రేమించే పిచ్చి విధాలు ఎవరన్నా ఉంటే వాళ్ళు చాలా దారుణంగా డిసప్పాయింట్ అవుతారు. కానీ చెప్పాడు, జగన్కు మనసు ఉంది, జగన్కు మానవత్వం ఉంది, జగన్కు కల్మషం లేదు అని మధురమైన మాటలు ఊపేశాడు. మరి అతను ఏంట్రా బాబు అంటే ఈ వృద్ధాప్య పెన్షన్ పింఛన్ are పెన్షన్ని మూడు ఐదు వందల రూపాయలకి దఫ దఫాలుగా పెంచుతాట. అది ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఒకటిన, అంటే ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్ వస్తుంది కదా, ఇరవై ఎనిమిది జనవరిలో మూడు వేల రెండు వందల యాభై చేస్తాడట. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఒకటిన మూడు వేల ఐదు వందలు చేస్తాడట. సో దగ్గర దట్ట. ఎందుకంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలంటే జగన్ హృదయంలో ఉంటారు అని ఆయనకు ఆయన చెప్పుకున్నాడు. సో దాన్ని మరి గతంలో పదిహేను వేలు ఫస్ట్ ఇయర్ ఇచ్చి ఆ తర్వాత ఆ టాయిలెట్ మెయింటెనెన్స్ ఇంకేదో స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి ఆ టాయిలెట్ సరిగ్గా లేకపోతే వాళ్ళ తల్లులకి టాయిలెట్ చెకింగ్ అధికారం కూడా ఇచ్చారట గతంలో. టాయిలెట్లు బాగోలేదండి అని చెప్పి అడగొచ్చట. మరి టాయిలెట్ బాగోకపోతే ఆ వెయ్యి రూపాయలు ఎగ్గొట్టే హక్కు కూడా మరి తల్లికి ఇవ్వాలి కదా. ఇప్పుడు టాయిలెట్ చెకింగ్ అధికారం ఇచ్చి ఏం చేసుకుంటుంది తల్లి? డబ్బులేమో సరే స్కూల్కి ఎలాగ ఇవ్వట్లా, ఆ టాయిలెట్ సెస్ కూడా మనోడు వేసేస్తున్నాడు. కానీ ఈవిడికి హక్కు ఇచ్చాడట, టాయిలెట్ టెస్టింగ్ హక్కు. రోజు ఏదో తల్లి వెళ్ళి టాయిలెట్ చూసి టాయిలెట్ బాగోలేదండి అని చెప్తే బాగా అడుగుతా, ఏంటో ఎవడ పిచ్చాడు కానమ్మా ఆ పిచ్చోడు ఎలా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఎస్, పిచ్చోడని నేను కన్ఫర్మ్డ్గా చెప్పగలను. దాన్ని ఆ పదిహేను వేలలో రెండు వేలు కటింగ్ పోను పదమూడు వేలు ఇస్తున్నాం. ఇప్పుడు పదిహేడు వేలు చేసి అదే రెండు వేల కటింగ్ పెడతా అంట. ఇప్పుడు సగం మంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు, సగం మంది ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. ఈ రెండు వేలు కటింగు తల్లి వెళ్ళి బాత్రూమ్ చెకింగు ప్రభుత్వ పాఠశాలలోనే హక్కు ఇచ్చాడు, ప్రైవేట్ పాఠశాలలకు హక్కు ఇవ్వలేకపోయాడు. ఎందుకంటే డబ్బులు ఇవ్వట్లే. మనోడు కటింగు అక్కడ డబ్బులు ఇవ్వట్లే. అంటే వెరసి ఈ అమ్మఒడి ప్రభుత్వ పాఠశాలకైతే పదిహేను వేలు, ఆ ప్రైవేట్ పాఠశాలకు కూడా. సో ఈ పదిహేడు వేలు అనేది ట్రాష్. ఒరిజినల్గా పదిహేను వేలు ఏదైతే చెప్పాడో ఐదేళ్ల క్రితం ఆ పదిహేను వేలే ఫస్ట్ ఇయర్. ఆ తర్వాత ఇదేదో టైట్గా ఉందిరా బాబు అని చెప్పి రెండు వేలకి చిన్న chandrababu naidu గారు చెప్పిన దానికి ఈ మాలోకం చెప్పిన దానికి కంపారిజన్ చెప్తుంది. చెప్పింది ఏంటి, అమ్మఒడి ఒకే ఒక పిల్ల కానీ పిల్లోడికి కానీ పదిహేను వేలు ఇస్తాడు. మినిమం ఇద్దరు పిల్లలు అందరికీ ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి కూడా ఉన్నారు, ఇంకా బాబు గారికి ఒకడు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. జనరల్గా యావరేజ్ ఇద్దరు ఉంటున్నారు. సో అమ్మఒడికి ఏదో మారుస్తాం కదా మేము, ఏంటి కొత్త డేట్లు అమ్ అమ్మకి వందనం, తల్లికి వందనం, అమ్మకి వందనం, అమ్మకి వందనం. అది మా ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, నలుగురు ఉన్నా కూడా ఇచ్చేస్తారు అరవై వేలు. సో మనుషున్న జగన్ ఇచ్చేది పదిహేను వేలు, chandrababu naidu గారు ఇచ్చేది నలుగురు పిల్లల కంటే అరవై వేలు, ఇద్దరిని ఎవడైనా కంటాడు కాబట్టి ముప్పై వేలు. అంటే జగన్ కన్నా chandrababu గారు ఇచ్చేది రెట్టింపు అమ్మఒడి. ఇక ఈ వృద్ధాప్య పెన్షన్ మనుషున్న జగన్ ఇచ్చేది ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిదిలో. chandrababu naidu గారు ఈ ఏప్రిల్ నుంచే, రేపు జూన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏప్రిల్ మే ఆ జూన్ది కూడా కలిపి జూన్ నెలలో ఇవ్వబోయేదానికి, సారీ జూలైలో ఇస్తారు, జూన్ ఐదు ఐదు తర్వాత కదా ప్రమాణ స్వీకారం. సో ఏప్రిల్ మే జూన్ ఈ మూడు కలిపి జూలైలో ఇవ్వాల్సిన నాలుగు వేలతో ఈ మూడు కలిపి ఏడు వేలు జూలై మాసంలో ప్రతి వృద్ధురాలకి వృద్ధులకి వస్తుంది. అదే జూలైలో మనుషున్న జగన్ ఇచ్చేది మూడు వేలే. సో chandrababu naidu గారు ఇచ్చేది ఏడు వేలు. అది తేడా. ఇక పాత స్కీములుగా ఉన్న అంటే నాలుగేళ్ళు ఎత్తేసి అంబేద్కర్ విద్యాదీవెన్ని జగనన్న విద్యాదీవెన చేశాడు. సరే, పాత స్కీములకి జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన ఇవన్నీ యాజ్ it ఈస్గా ఇదివరకు ఉన్నట్టే ఆ సాక్షులు అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటూ నాలుగు విడతలుగా ఒక విడత ఎగ్గొట్టుకుంటూ తనకు తాను చిడతలు కొట్టుకుంటూ పొగుడుకుంటూ ముందుకెళ్తాడు. సేమ్ అదే, అక్కడేమి తేడా లేదు. అన్ని స్కీములు, ఆటో జగనన్న ఆటో రిక్షా పథకం ఏదో ఉంది కదా, ఏదో పేరెడతాడు. సో జగనన్న ఆటోకి ఇచ్చేది ఐదు సంవత్సరాల పాటు ఐదు పదులు యాభై వేలు ఇచ్చారట. ఇప్పుడు దాన్ని లక్ష రూపాయలు ఈ ఐదేళ్ళలో ఇంకో యాభై వేలు ఇచ్చి ఈ పదేళ్లలో నా ఆటో అన్నకి లక్ష రూపాయల వరకు లబ్ధి చేకూరుస్తానని చెప్పాడు. అలాగే ఆయన అక్క చెల్లెమ్మలకు, అంటే ఇద్దరు చెల్లెమ్మల్ని రోడ్డును పడేశాడు. తల్లినేమో ఆవిడ ప్రాణభయంతో ఫారెన్ పోయింది అమెరికా, ఈ బళ్ళు నాకెందుకు రా బాబు అని. సో తల్లి చెల్లి ఏ గల్లీలో లేని సిల్లి జగన్ ఇప్పుడు ఇచ్చిన ఆఫరు చేయి పట్టుకుని నడిపించాలట. సో గతంలో ఏదైతే చేయూతగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చారో ఈ అది లక్ష యాభై వేలు అవుతుందట. ఎలా? ఇంకో డెబ్బై ఐదు వేలు ఇచ్చి ఆ డెబ్బై ఐదు ఇది కలుపుతా అంట, కలిపితే లక్ష యాభై వేలు ఇస్తా అంట. chandrababu naidu గారు ఆల్రెడీ చెప్పారు, ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అన్ని స్కీములు కూడా కంటిన్యూ అవుతూ కేంద్ర ప్రభుత్వ స్కీములు అన్నీ ఎత్తేసాడు జగన్. ఆ మార్జిన్ మనీ పే చేసి ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా కంటిన్యూ చేస్తూ అభివృద్ధి ఎజెండాగా వెళ్తూ ఈ సంక్షేమాన్ని ఎటువంటి ఆర్థిక సంక్షోభం లేకుండా గాడిలో పెట్టే దిశగా chandrababu naidu గారు క్లియర్గా ప్లాన్ చేశారు. ఇక పోలవరం గురించి కూడా చెప్పాడు. గతంలో ఏదో తొల్ల కుట్టేసుకుని అప్పుడు మంత్రి గారు యాదవ్ గారు ఇరవై ఒకటిలో చూడు వచ్చి చూడు అన్నాడు కదా, పోలవరం గలగల గలగల పారుతుంది అన్నాడు. ఇరవై రెండు అన్నాడు, ఇరవై నాలుగు అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు తెలుసా నాటకాల రాయుడు, బ్యాండెడ్ బాయ్ ఐదేళ్లలో కంప్లీట్ చేస్తాను అన్నాడు. రాబోయే ఐదేళ్ళలో అంటే హ్యాండ్సప్, మనోడు వల్ల కాదు, పోలవరం హ్యాండ్సప్. సరే, అమరావతి గురించి ఎలాగో మాట్లాడలేదు. మొన్న అమరావతి ప్రతిమలు ఉంటాయి కదా మోడల్, ఆ మోడల్ చితక్కొట్టాడు మనోడు. సో ఇంకా మోడల్ చితక్కొట్టాడు. సరే, రోడ్లు కూడా ఆయన అనుంగ అనుచరులు కొంచెం ఎంపీ ఎమ్మెల్యే లాంటి పదవుల్లో ఉన్న వాళ్ళందరూ రోడ్లు కూడా తవ్వుకొని పోయారు. ఏదో ఒరిజినల్గా మరి ఏదో కొన్ని కుటుంబాలు దారి దోపిడీ కుటుంబాలు రాజకీయాల్లోకి వచ్చినాయని విన్నాం, కానీ దారుల్ని దోచుకునే వ్యక్తులు కూడా ఇవాళ రాజకీయాల్లో ఉండటం దారుణం. దారి దోపిడీ అంటే ఎవడైనా ఏమనుకుంటా అండి, ఏదో దారి మీద వెళ్ళేవని దోచుకుంటాడు అనుకుంటారు, కానీ రహదారు రహదారిని దోచుకోవటం అనేది అది జగనన్న మనుషుల సొంతం. సో అటువంటి రహదారి దోపిడీదారుడు సరే పోలవరం గురించి మాట్లాడలేదు. సరే, మూడు రాజధానులను మళ్ళీ ఇందులో చెప్పినట్లేడు, ఇవాళ అయితే చెప్పినట్లేడు.
సరే, అతను ఎలాగో వచ్చేది లేదు. మధ్యలో ఇంకొక అమృత గులికి వదిలాడు. ఐదేళ్ళలో ఐదేళ్ళు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా కంప్లీట్ చేస్తా అంట. అసలు వీడికి ఏంటి సంబంధం? ఆ జిఎంఆర్ మల్లిబాబు గారిది, అది మల్లికార్జునరావు గారిది. ఆయన ఫైనాన్షియల్ క్లోజర్ చేసుకున్నాడు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మధ్యలో ఎవరో ఓ రాజుగారిది ఏదో అక్కడ ఒక యాభై ఎకరాలు ఉంటే ఆ రాజుగారిది లిటిగేషన్ పెట్టి అది అవ్వకుండా అని ప్లాన్ చేశాడు, ఆపాడు. మళ్ళీ ఏదో సెటిల్ చేశారు, దాని దాన్ని అది నడుస్తుంది. అప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ కంప్లీట్ చేస్తానంటే ఆయన కవి హృదయం మళ్ళీ ఎటువంటి లిటిగేషన్ పెట్టకుండా మరి దాని దారిన అది పని జరిగేలాగా చేస్తానన్నాడా ఏమన్నాడో మనకు తెలియదు. సో వెరసి పాత సీసాలో పాత సారా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో, chandrababu naidu గారు సూపర్ సిక్స్ కానీ అది మహిళలందరికీ కూడా హత్తుకునేది. సిలిండర్ల గురించి కానీ లేకపోతే బస్సు ఫ్రీ గురించి కానీ ఇవన్నీ కూడా మహిళలకి ఎంతో లివింగ్ కంఫర్ట్ ఇచ్చే అంశాలు. అలాగే ఈ చెత్త లిక్కర్ని ఆపేయటం ద్వారా ఆరోగ్యశ్రీకి కూడా బర్డెన్ తగ్గుతుంది, మహిళల మాంగళ్యాలు నాలుగు కాలాల పాటు నిలబడతాయి, వాళ్ళ పాకెట్ మనీ కూడా ఆ భర్తలు లాగేసుకోకుండా. ఈ మావాడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి డ్రగ్స్ కలిపిన ఈ లిక్కర్లో కూడా డ్రగ్స్ కలుపుతాడేంటో మరి, అటువంటి ఎక్కువ ఎడిక్షన్ అయ్యే మందు తయారు చేస్తున్నాడు. సో అటువంటిది ఏమీ లేకుండా గతంలో ఉన్నట్టే నాలుగు కాలాల పాటు ప్రాణాలతో నిలబడే డ్రింకే ఉంటుంది, అది కూడా వన్ థర్డ్ కాస్ట్లో. సో కాబట్టి అంత మంచి జరగాలంటే chandrababu naidu గారు రావాలి. సో ఒక్క మాటలో చెప్పుకోవాలంటే అభివృద్ధి కావాలంటే సైకిల్కి వేయాలి, ఉరేసుకోవాలంటే ఫ్యాన్కి వేసుకోవాలి. జనరల్గా ఉరి ఫ్యాన్కే వేసుకునేది. సో ఉరేసుకోవాలంటే ఫ్యాన్కి వేసుకోవాలి. సరే, మరి ప్రజలు ఏదో కొద్దిమంది ముప్పై ముప్పై శాతం దాకా ఫ్యాన్కి వేసుకోవాలనుకుంటున్నారు, వేసుకుంటే వేసుకుంటారా బాబు. బట్ మెజారిటీ ప్రజలు యాభై ఐదు శాతం సైకిల్కి లేకపోతే గాజు గ్లాస్కో పుష్పానికో రెడీ అయి ఉన్నారు. కాబట్టి సో కూటమి ప్రధాన కూటమి పార్టీగా, అంటే ఎక్కువ సీట్లు కంటెస్ట్ చేసే పార్టీగా, సో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీ ఇవ్వటానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారు. సో చూద్దాం, ఏదో జగనన్న ఏదో ఏనుగు ఏదో చేస్తుంది అనుకుంటే ఏదో అన్నట్టు ఇది ఇప్పుడే పడిపోయింది కానీ జగన్ గ్రాఫ్ రేపు అది వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోద్ది అన్నాడు. సో తుస్సుమంది. సో జగన్ అన్న ఇది ఒకటే రిలీఫ్ ఏంటంటే అది తీసాడు, అక్కడ కొంత రిలీఫ్ ఇచ్చాడు, ఆయన్ని అభిమానించే వాళ్ళకి ఒక చిన్న రిలీఫ్ ఇచ్చాడు. ఇప్పుడు దానికి మళ్ళీ సజ్జల గారు వస్తాడు తర్వాత, ఏదన్నా నిజమే చెప్తాడు మా నాయకుడు, చేయగలిగేదే చెప్తాడు అని చెప్పి ఏదో కవరింగ్ ఇచ్చుకుంటాడు. ఎందుకంటే ఇతడికి అభివృద్ధి అంటే ఏంటో తెలియదు కాబట్టి చేస్తూ సంక్షేమం చేయగలిగిన ఒకే ఒక్క నాయకుడు మా పార్టీ అధ్యక్షుడు, కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారు. అది మేము చేసి చూపిస్తాం, ఆయన చేసి చూపిస్తారు.